అందరికీ హాయ్ అండి. మార్నింగ్ బాబావారి పూజ చేసేసుకున్నాను. చేసేసుకున్న తర్వాత మీకు ఎప్పుడు రొటీన్గా చూపిస్తాను కదా, చేసేటప్పుడు కూడా ఈసారి చూపిస్తానండి. కాకపోతే కొంచెం వీడియో స్టాండ్ సరిపడది లేదు, చిన్నది లేదు, బాగా హెవీ కదండి, పెద్దదిగా ఉన్న వల్ల నేను తీయటానికి అవ్వటం లేదు, అందుకే మీకు చూపించట్లే. sweety మాత్రం పడుకొని చూస్తుంది. పాలు విరిగిపోయినాయండి, లీటర్ పాలు అవి. సరే అని ఫ్రిడ్జ్లో పెట్టేస్తాం చల్లారిన తర్వాత. ఇక్కడ జనపత్తులు తీసుకొచ్చారు. ఇంకా జనపత్తులు బాయిల్ చేద్దామని పెట్టాను. ఇంకా స్వీటీకి రైస్ పెడుతున్నానండి. పెరుగు దానికి ఇలాగ పెరుగు వేసి పెడితే చాలా ఇష్టం. అందులో ఎక్కువ వేయాలండి దానికి పెరుగు కూడా. చూసారా భలే ఉంది, ఐస్ క్రీమ్లా ఉంది కదండి పెరుగు. నాకు అలా ఉంటే చాలా ఇష్టం. ఇంకా దానికి కూడా చాలా ఇష్టమండి పెరుగు. ఇంకా దానికోసమని అన్నం కలుపుతున్నాను. కలిపి అప్పుడు అన్నం పెట్టేస్తాను. ఇంకా పెరుగు అన్నం కూడా తినదండి బాబు, అది నేనే తినిపించమంటది, నన్నే తినిపించమంటది. ఇంక సరే దానికి అన్నం తినిపించేసి ఈలోపు జనపత్తులు స్టవ్ మీద పెట్టాను కదండి, అవి కూడా బాయిల్ అయిపోతే ఇంకా దానికి ఇచ్చేసిన తర్వాత అప్పుడు తను కూడాను కొంచెం బాయిల్ చేసిమ్మన్నారు. ఇంకా పెట్టాను. తనకి చాలా ఇష్టం, స్వీటీకి అయితే మరీ ఇష్టం జనపత్తులు. అవి పెట్టేటప్పుడు చూస్తాను, చూపి చూడండి అది ఏం చేస్తుంది అల్లరి. దానికి పెట్టలేదనుకోండి చాలా చేస్తుంది అండి. దానికి sweety కోసం ఇంకా చెప్పక్కర్లేదు కదా, మీకు కూడా తెలుసు కదా అది చేసే పనులు కూడాను. స్వీటీకి అన్నం కలిపేసాను, ఇంకా అన్నం పెట్టేద్దాం కదా అని ఇలాగా తీసుకువెళ్తున్నాను. అది తిన్ తినేస్తుందిలేండి, నేను తినిపించానంటే ఏదైనా సరే తింటుందండి. దానికి నచ్చకపోయినా సరే తింటుంది. కాకపోతే అలవాటు అయిన కూరలు అయితే తింటుందండి, అలవాటు లేని కూరలు అయితే వాటి జోలికి వెళ్ళదు, తినదు కూడాను. అయినా అది పెద్ద తినేది కూడాను పప్పు టమాటా ఇటువంటి ఇష్టంగా తింటుందిలేండి. మటన్ అయితే అస్సలు తినదు, తింటది కాకపోతే తక్కువ. అది ఒక్క పూట అయితేనే తింటది, రెండో పూట తినదు అస్సలు. ఇంకా చికెన్ అనుకోండి రెండు పూటలు వేసి పెట్టినా తింటది, దానికి చికెన్ ఇష్టం మళ్ళీని. ఇంకా ఇప్పుడు మాత్రం పెరుగు వేసి పెట్టేస్తున్నాను. ఇంకా జొన్నపొత్తులు కూడా ఉడకబెట్టాను, బాయిల్ చేసాను కదండి. ఇంకా తనకు తీసుకొచ్చి ఇక్కడ పెట్టాను. నేను కూడా ఒకటి తీసుకొని తిందాం కదని. కాకపోతే అవి అయిపోయిన తర్వాత ఈ అదే సినిమా చూస్తా తను తింటున్నారు. ఇంకా నేను కూడాను నేను కూడా తిందామని కూర్చొని తీసుకున్నాను. ఇంకా sweety చూసారు కదా, చెప్పాను కదండి దానికి జొన్నపొత్తులు ఇష్టం, పెట్టకపోతే అదిగోండి చూసారా కట్టిన కింద నుంచి చూస్తుందండి మరీని. తల అది మామూలుగా చూస్తే తను అరుస్తారేమో అని కట్టిన చాలా చూస్తుంది చూసారా, దొంగ చూపులన్నీ చూస్తుందండి దానికి పెడతామా లేదని. అస్సలు ఊరుకోదండి. వేరుశనక్కాయలు ఒకటే అండి, జొన్నపొత్తు ఒకటే అండి. తను తిడతారని అక్కడ కూర్చొని అలా చూస్తుంది చూడలేనట్టుగాను. చాలా నాటకాలు చేస్తుందండి sweety కూడా. అందుకే మాకు అదంటే అంత ఇష్టము. దా అది ఏం చేసినా సరే నవ్వుకుంటాం తప్ప దాన్ని ఎప్పుడు కొట్టం కూడా. అదిగోండి చూసారా అది ఎలా చూస్తుందండి. ఎలా అనే కాదు, ఇది ఒకటే కాదండి, చాలా అల్లరి చేస్తుంది, కనిపించదు. అందుకే స్వీటీని అందమైన రాక్షసి అని అంటాను. ఎందుకు అనుకుంటున్నారు? ఆ లైటింగ్స్ పడడం వల్ల దాని కళ్ళు ఏదో లైట్లా కనిపిస్తున్నాయి. మీకు చూపించాలి కదా అని దాన్ని చూపిస్తున్నాను. ఇంకా బాయిల్ ముందు బాయిల్ చేసిన సరిపోలేదని మళ్ళీ మిగతా కూడా వేసిమన్నారు. ఇంకా అవి కూడా వేసి బాయిల్ చేసి మళ్ళీ రెండోసారి తనకి పట్టుకొచ్చి పెట్టానండి, ఇచ్చాను. ఎందుకంటే sweety కూడా అడుగుతుంది, దానికి కూడా పెట్టాలి కదా. తిన్న తర్వాత ఇంక ఫోర్ అవుతుంది. సరే పైకి వెళ్దామని వెళ్తున్నానండి. కొబ్బరి మొక్కలు ఒకటి అవి ఆయిల్ కోసమని పంపించేయాలి. ఇంక ఎండిపోయినాయి కదండి, పైన కూడా ఉన్నాయి, అవి కూడా తీసుకొచ్చేసి అవి కవర్లో వేసేసి పంపించేస్తాను. ఎందుకంటే మళ్ళీ ఆయిల్ కావాలండి, అందుకోసం. ఈ లోపు మొక్కలకి పువ్వులు పూసి ఉన్నాయి కదండి మన చెట్టుకి. ఈ నందివర్ధనం ఇవన్నీ మందార పువ్వులు ఇవన్నీ కోద్దాం కదా అని కొయ్య కొయ్యొచ్చని ఇలా ముందు మాత్రం ఈ కోసం ముద్ద మందారం అండి. చూసే రేఖ అయిందండి, ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా వెరైటీగా పోస్తుంది మొక్క. ఇంకా మొక్క వీటికి మాత్రము వాటర్ వేస్తున్నానండి. మొన్న వేసాను కదా, అలా చూడండి ఎండకి ఎలాగ అయిపోతున్నాయో. అందుకే కంపల్సరీ వీటికి ఎండాకాలం వాటర్ వేయాలి. ఎక్కడికి వెళ్ళినా మాత్రం మర్చిపోకూడదు, వేసిన తర్వాతే వెళ్ళాలి. లేకపోతే అనవసరంగా ఎంత ఇష్టంగా వేసుకున్నా కూడా పాడైపో పాడైపోతే. ఇక్కడ చూసారు ఎండ మాత్రం ఎంత ఉందండి, అప్పుడు ఫైవ్ థర్టీ అయింది. ఇంకా కుళాయి రాలేదు, అదేండి వచ్చిందిలేండి ఈ లోపు. కుళాయి రాలేదండి, నెక్స్ట్ డే అద్దంలో బయటికి వెళ్దాం అనుకుంటున్నామండి. అందుకనని ఇంకా నేను కొబ్బరి ముక్కలు ఉన్నాయన్నాను కదండి, అవి పట్టుకెళ్ళి తను ఆయిల్ తీసుకొచ్చేస్తారు ఇచ్చేసి. ఈ లోపు sweety చూడండి ఎలా చూస్తుందో. ఈ ఎండాకాలం అయితే బాగానే ఎండుతాయండి, కవర్లో వేస్తాను చూసారా కొబ్బరి ముక్కలు. ఇంకా ఆయిల్ పట్టుకొచ్చేస్తారు వచ్చేటప్పుడు. అదే వర్షాకాలం వచ్చిందనుకోండి, చలికాలం అప్పుడైతే కొబ్బరి ముక్కలు అస్సలే ఎండవండి, బ్లాక్ వచ్చేస్తాయి, చాలా బాధ అనిపిస్తుంది అవి పాడైపోతే. ఇంకా నేను బయటికి వెళ్తున్నాను కదా అని ఇంకా మార్నింగ్ వేసుకున్న డ్రెస్సే వేసేసుకొని ఇంకా బయటికి వెళ్ళాము. అంటే ఇంకా ఎక్కడికో కాదులేండి, తెలిసిందే కదా, లక్ష్మి వాళ్ళ దగ్గరికే వెళ్తున్నాను. ఎందుకంటే అక్కడికి లక్ష్మి గారు వస్తున్నారండి, అందుకోసమని రమ్మని ఫోన్ చేస్తే ఇంకా అక్కడికి వచ్చాను. ఇంకా ప్రియాను చంటాడు చూసారా, వాళ్ళు చక్కగా అవే బొమ్మలు చూస్తారు ఎప్పుడు కూడాను. ఇంకా అవి చూస్తే నాకు కూడా అదే అలవాటు అయిపోయిందిలేండి. ఇంట్లో అయితే మన ఇంటి దగ్గర చూడడానికంటే టీవీ పెట్టడమే తక్కువ. ఇక్కడ బ్లౌజ్ చూసారు, పెళ్లి కూతురికి ఏంటండి వాళ్ళు బట్టలు చాలా ఇస్తే అవన్నీ కుడుతుంది లైన్గా. ఇంకా ఇక్కడ ఈ బ్లౌజ్ మాత్రం కుడుతుంది, చాలా బాగుందండి డిజైన్. మీకు షార్ట్ వీడియోలో కూడా పెట్టాను బ్లౌజ్, చూడండి చాలా బాగుందండి ఆ డిజైన్ కానీ అది. బ్లౌజ్ మీకు పెట్టింది కూడా ఇదే సేమ్ ఇదే బ్లౌజ్ అండి, కుట్టిన తర్వాత పెట్టాను, నేను ఉండగానే కుట్టేసింది తను, అందుకోసమే వెంటనే తీసి పెట్టాను, మీకు కూడా మీరు చూస్తారని. ఇక్కడ ప్రియా చూసారా ఏదో ఇటు ఆడుతూ ఉంటుంది కదండి, ఇలాగ అస్సలు ఖాళీ ఉండదండి నాకు. మా మా అదే ముందు రోజు కూడా పెట్టాను కదా మీకు, డ్రాయింగ్ గీసింది. ఇంకా ఇక్కడ మిక్చర్ పట్టుకొచ్చారు, బఠానీ మిక్చర్ నాకు ఇష్టమని, పులపులగా ఉంటుంది కదా, నాకు ఇష్టం కూడా, కారం కారంగా ఉంటుందని, స్పైసీగా ఉంటుంది కదండి, అందుకోసమని ఇంకా నేను తింటున్నా. వాళ్ళ బజ్జీ బజ్జీ కూడా తీసుకొచ్చారులేండి.
ఇంకా బజ్జీ మిక్చర్ తినే తినడానికి తింటున్నాం. ఈ లోపు లక్ష్మి గారు ఇంకా రాలేదు, వస్తారు కదా అని చూస్తున్నాము. ఇంక ఇదిగోండి బఠానీ మిక్చరీ, మామూలు మిక్చరీ, బజ్జీ ఇంకా అవి తీసుకొస్తే కూర్చొని ఇంకా టీవీ చూస్తాను, ఇంకోండి వీళ్ళతో ఆడతాను, అలాగా తింటున్నమాట. తిని తిన్న తర్వాత మళ్ళీ లక్ష్మి బ్లౌజ్ కోసం మళ్ళీ మిషన్ ఎక్కింది, కుడుతుంది. ఈ లోపు లక్ష్మి గారు వాళ్ళు కూడా వచ్చేసారు. మాట్లాడుతానే కుడుతుంది, లేకపోతే దానికి కొంచెం ఇబ్బంది అవుతుంది కదా, పని ఆగిపోతుంది. సర్లే కుట్టుకోరా అర్జెంట్ కదా అంటే కుడుతుంది. ఈ లోపు లక్ష్మి గారు ప్రియ ఇదిగోని చూసారా, వాళ్ళ ఇద్దరు అత్తా కోడలండి. షార్ట్ వీడియో కూడా పెట్టాను కదండి, చాలామంది చూసారు, అందరూ చూసినందుకు thank you. ఇంకా ఇదిగోండి బ్లౌజ్ కుట్టింది అన్నాను కదండి, కుడుతుంది అన్నాను కదండి, షార్ట్ వీడియోలో పెట్టాను. ఇదే బ్లౌజ్ అండి, కానీ చూసారా చాలా బాగుంది, ఎంత బాగా కుట్టిందో. అందులో పెళ్లి కూతురు ఒకటేమో భలే చాలా నిండు వస్తుంది కూడానండి. నాకైతే చూడగానే నచ్చింది. ఆ చేతులు కానీ హ్యాండ్స్ కానీ ఇలాగా వేలాడినట్టుగాను చాలా బాగుంది. ఆ వర్క్ డిజైన్ కానీ చాలా నచ్చింది, చాలా చాలా నచ్చింది అండి, మామూలుగా కాదు నాకైతే. ఇంకా సాయి కూడా లక్ష్మి గారిని దింపేసి బయటకు వెళ్ళాడు, అందుకే ఇందాక కనిపించలేదు. తర్వాత మళ్ళీ వచ్చాడు తీసుకువెళ్ళడం కోసమని. తను వద్దని అంటున్నాడు అనమాట అండి, ఎప్పుడు తను వద్దని అంటాడు, నేను తెస్తా ఉంటాను. ఇదిగోండి ఇక్కడ వీళ్ళు ఇలా ఆడుతున్నారన్నమాట. వీడి కిందన ఒక ఆట కాదండి, అన్ని ఆటలు ఆడేస్తూ ఉంటాడు వాడు. ఇంకా వాడు నన్నైతే మాత్రం ఉండిపోమని అంటాడు ఎప్పుడు, ఇప్పుడు ఎందుకు వెళ్తావు అంటే ఉండిపో అంటాడు. వాడి మాటలు భలే ముద్దొస్తాయండి. ప్రియమ్మ ఇక్కడ కూర్చొని టీవీ చూస్తుంది. ఏదో అంటే నువ్వు అక్కడ ఫోటో ఉంది చూసారా ప్రియ, ప్రియ అది చాలా బాగుంటుంది. నాకు ఆ ఫోటో ఫ్రేమ్ చాలా ఇష్టం లక్ష్మి గారికి కూడాను. ఇంకా లక్ష్మి గారు మేము ఇంకా అలా మాట్లాడుకుంటాను, మీకు తెలిసిందే కదా, మాకు టైం కూడా తెలియదు లక్ష్మి గారు ఉంటే. ఇంకా వాళ్ళు బయలుదేరుతున్నారు, అప్పటికి చాలా టైం అయింది. అక్కడ ముగ్గు చూసారా, చాలా పెద్ద ముగ్గు వేసారు, భలే చూడాలనిపిస్తుంది అండి ఇటువంటి ముగ్గులు వేసినప్పుడు. నాకు రావు కదా, అందుకోసమే ఆ ముగ్గును చూసి హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాను. మనకి రాదు అంత పెద్ద పెద్ద ముగ్గులు పెట్టడం, ఏదో వచ్చినవి. ఇంకా సాయికి మళ్ళీ వీడియో తీస్తున్నానని మళ్ళీ ఫేస్ దాస్తున్నాడు. ఇంకా సర్లే అనుకుని వాళ్ళు వెళ్ళిపోతున్నారండి లక్ష్మి గారును సాయిని. అందులో కొంచెం దూరం కదండి, రేపు ఊరికి అవతల వెళ్ళాలి. ఇంకా అందుకే ఇంకా వెళ్ళారు. అప్పటికి చాలా లేట్ అయిపోయింది కూడా. మళ్ళీ మేము పైకి వచ్చేసా, పైకి వస్తున్న ముగ్గులు చూసారా వీళ్ళు కిందనే చక్క బాగుంది కదండి లైన్గాను. గుమ్మం దగ్గర ఇలాగ రాగి చెంబుతో వాటర్ వేసి రెండు పువ్వులు వేసి చాలా బాగుంది. ఇంకా ప్రియా కూడా పైకి వెళ్తుంది. వెళ్తూనే నేను ఇలా చూపిస్తున్నాను మెట్ల మీద ముగ్గులు అవి. ఈ పక్కనే బట్ అదండి మొక్కలు ఉన్నాయి. ఇంకా అవతల కొంచెం ఇంకా చెప్పడం ఏముందిలేండి, కొంచెం బట్టలు ఉంటే అలాగే వేస్తూ ఉంటాం కదా. ప్రియా బట్టల్లాగా ఉన్నాయి. ఇంకా పైకి అలాగా ఆడుతూ పైకి వెళ్ళింది, వెళ్తుంది ప్రియా.
ఇంకా ఇంట్లోకి వచ్చేసిన తర్వాత తను కూడా వస్తే మేము కూడా వెళ్ళిపోతాం, ఎందుకంటే sweety కూడా ఒకరితే ఉంది కదండి. అది ప్రియ ఏదో మాట్లాడుతుంది, వాళ్ళ అత్త చాక్లెట్ డైరీ మిల్క్ చాక్లెట్ ఇచ్చిందండి. మేము కూడా ఇచ్చాం. అది ఎగ్జామ్స్లో పాస్ అవుతే దానికి family pack Dairy Milk chocolate ఉంటుంది కదండి పెద్దది, అది కొనిస్తామన్నాం. అది అలాగే ఫస్ట్ మేమే కొనిచ్చాం దానికి. తర్వాత నెక్స్ట్ వాళ్ళ అత్త కొనిచ్చిందండి. వచ్చారు కదా సాయిని వాళ్ళ అత్త ఇద్దరు కొని తీసుకొచ్చారు. ఇంకా తీసుకుంది అయ్యే మాట్లాడుకుంటున్నామన్నమాట. అది చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది. ఇంకా అది చదువులు అన్నింటిలో ఫస్ట్ వస్తుందిలేండి అన్నిట్లో అని బాగానే చూసారు ఎంత హ్యాపీగా ఉందో. ఇంకా మేము కూడా ఇంటికి బయలుదేరుతున్నాం. వెళ్ళేటప్పుడు వాళ్ళు కూడా కిందకు వచ్చి ఇంక బాయ్ చెప్పేసి, వీడైతే మాత్రం పాపం వచ్చినప్పుడు అలా వస్తానని ఏడుస్తాడు, ఒక్కడ ఉండడు, నేను తీసుకువద్దామన్నా సరే. వాళ్ళ అమ్మ వస్తే ఉంటాడు, లేకపోతే ఏముంది దూరం కదండి, మళ్ళీ వెంటనే ఏడుస్తాడు కదా అని ఈసారి వాడు వచ్చినప్పుడు తీసుకురారా అని చెప్పేసి మేము కూడా బయలుదేరిపోయాము. ఇంకా ఇక్కడ బాబావారు చూసారు, అన్ని దేవుళ్ళు ఉంటారు, మీకు ఎప్పుడు చూపిస్తాను కదా సుబ్రహ్మణ్యం స్వామి వారు. ఇంకా ఇంటికి బయలుదేరామండి. ఇంకా అలా దగ్గర ఇంటికి దగ్గరలో కూడా వచ్చేసాము. sweety ఏం చేస్తుందని ఒకటండి, మళ్ళీ దానికి రైస్ కూడా పెట్టాలి కదా. ఆవులు కానీ ఎక్కడ చూసినా ఆవులే ఉంటాయి కదండి, ఆవులు బాగా ఎక్కువ కనిపిస్తాయి. ఇక్కడ మా ఇంటి దగ్గరలో ఉన్న మూడు గుళ్ళు టెంపుల్, అక్కడ మూడు గుళ్ళు టెంపుల్ అంటారు, ఇక్కడ కూడా అలాగే అంటారు. ఇంకా అన్ని దేవుళ్ళు సమస్త అన్ని దేవుళ్ళు ఉంటారు కూడా దేవుళ్ళు. ఇంకా దగ్గరే లేండి మాకు టెంపుల్ కూడాను. ఇంకా మేము ఇంకా చీకటి అయిపోయింది సార్ బాగా నైట్ చీకటి, నైట్ అంటే చీకటే కదా. ఇంకా ఇంక ఇంటికి వచ్చేసాము. వచ్చేసరికి sweety ఇదిగోండి ఇలాగా కంగారు మాట అండి, దానికి ఏమన్నా తీసుకొచ్చేమా లేదా అని. ఇంకా దానికి కూడా రైస్ పెట్టేస్తానండి, ఏదో ఒకటి పెట్టేసి అక్కడ మళ్ళీ పెరుగన్నమే పెట్టేస్తున్నాను. ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. sweety రైస్ తినేస్తుంది, ఆలోచిస్తుందండి sweety, చూసారా ఏం ఆలోచిస్తుందో. కానీ ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ.